రాజకీయాల్లో ఎత్తులు పై ఎత్తులు ఉంటాయి. అలాగే యుద్ధంలో కూడా. రష్యా అధ్యక్షుడు పుతిన్ ఈ యుద్ధ తంత్రాల్లో ఆరితేరినవాడు. ఎప్పుడు ఏ ఎత్తు వేస్తే ప్రత్యర్థులు కంగు తింటారో బాగా తెలిసిన నాయకుడు. ఉక్రెయిన్తో యుద్ధంలో ఎవరెవరిని కవ్వింపులు చేసినా కూల్గా తన పని తాను చేసుకుపోతున్నారాయన. అదే ఇప్పుడు ట్రంప్కు చిరాకు, అసహనంతో పాటు కోపం కూడా తెప్పిస్తోంది. పుతిన్ తాజాగా అమెరికాకు మరో గట్టి షాకే ఇచ్చారు. అగ్రరాజ్యంతో రష్యాకు ఉన్న ప్లూటోనియం ఒప్పందాన్ని రద్దు చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన చట్టంపై పుతిన్ తాజాగా సంతకం చేశారు. దీంతో మళ్లీ అణు టెన్షన్ మొదలైంది. అమెరికా రష్యాల మధ్య 2000 సంవత్సరంలో the plutonium management and disposition agreement కుదిరింది. 2010లో దీన్ని సవరించారు. ఈ ఒప్పందం ప్రకారం ప్రచ్ఛన్న యుద్ధం తర్వాత తమ వద్ద నిల్వ ఉన్న 34 మెట్రిక్ టన్నుల ప్లూటోనియంను అణ్వాయుధాల తయారీకి కాకుండా పౌర అణు విద్యుత్ కోసం వినియోగించేలా నిర్ణయించారు. ఈ ఒప్పందంతో దాదాపు 17,000 అణ్వాయుధాల తయారు కాకుండా అడ్డుకున్నట్లవుతుందని అప్పట్లో అమెరికా అధికారులు అంచనా వేశారు. అయితే 2016లో అప్పటి అధ్యక్షుడు ఒబామా హయాంలో అమెరికా రష్యా సంబంధాలు దెబ్బతిన్నాయి. దీంతో ఈ ఒప్పందం అమలును పుతిన్ నిలిపివేశారు. తాజాగా ఈ అగ్రిమెంట్ ను పూర్తిగా రద్దు చేసుకుంటూ చట్టంపై సంతకం చేశారు. ఉక్రెయిన్తో యుద్ధం వేళ ఈ పరిణామం చర్చనీయాంశంగా మారింది. దీంతో రష్యా మళ్లీ అణ్వాయుధ తయారీని వేగవంతం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఇలా ఉండగా అణుశక్తితో నడిచే బురేవెస్ట్నిక్ క్రూజ్ క్షిపణిని ఇటీవల రష్యా పరీక్షించింది. దీనిపై ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్షిపణి ప్రయోగం తగదని, యుద్ధాన్ని ముగించడంపై రష్యా దృష్టి పెట్టాలని అన్నారు. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన తమ అణు జలాంతర్గాములు రష్యా తీరానికి దగ్గరలోనే ఉన్నాయని తెలిసి కూడా తమతో ఆటలాడొద్దని ట్రంప్ హెచ్చరించారు. ఇప్పటికైనా క్షిపణి పరీక్షలు ఆపి యుద్ధం ముగించడంపై దృష్టి పెట్టాలని సూచించారు.